హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకోసం చూపించబోయేది సంవత్సరం అంతా నిల్వ ఉండే గోంగూర నిల్వ పచ్చడి అండి. మనం ఇంట్లోనే తేలిగ్గా పెట్టుకోవచ్చు. ఏ విధంగా పెట్టుకోవాలో నేను చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మరి లైక్ చేయడం మర్చిపోవద్దు. ముందుగా పుల్ల గోంగూర తీసుకోవాలండి. 3 కట్టలు తీసుకున్నాను నేను. 3 కట్టల రెసిపీ. పుల్ల గోంగూర ఆకుకూర మొత్తం అంతా కూడా కాడలు లేకుండా ఆకు ఇలా ఒలుచుకోవాలి. ఇసుక ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్ వేసి ఒక 10 నిమిషాలు ఆగి గట్టిగా వాటర్ లేకుండా పిండుకొని మనం కాస్త నీడ పట్టున ఇలాగా ఆరేసుకోవాలి. గోంగూరలో చెమ్మంతా నీడ పట్టున ఆరిపోయిన తర్వాత చూడండి, చెమ్మ లేకుండా ఇసుక లేకుండా ఉంది కదా. ఇప్పుడు ఈ గోంగూర మిశ్రమం పచ్చడి పెట్టుకుందాం. ఆ గోంగూర 3 కట్టలకి ఒక 50 గ్రాముల వరకు, అంటే పెద్ద మిరపకాయలండి, కారాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఇది బాగా కారం ఉంటుంది కాబట్టి నేను ఒక 50 గ్రాముల వరకు వేశాను. ఈ మిరపకాయలన్నీ తొడిమలు ఒలుచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి వేసుకొని 2 స్పూన్లు ఆవాలు, ఒక హాఫ్ స్పూను మెంతులు వేసుకోవాలి. మెంతులు ఎక్కువైతే మళ్ళీ చేదు వస్తుంది. దోరగా ఫ్రై చేసుకొని పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని మిరపకాయలన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ మాడకుండా జస్ట్ ఒక రౌండ్ అట్లాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఎక్కువ రోస్ట్ అవ్వకూడదు. ఈ విధంగా మిరపకాయల మిశ్రమం అంతా కూడా మిక్సీ జార్లో తీసుకొని ఆవపిండితో పాటు పొడి చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు కొంచెం కొంచెం గోంగూరని ఫ్రై చేసుకోవాలి. ఒకసారి ఎక్కువ గోంగూర వేస్తే సరిగ్గా వేగదు. కొంచెం కొంచెం వేపితే మొత్తం లోపల వరకు మెత్తగా ఫ్రై అయ్యి ఆకంతా కూడా మగ్గుతుంది. ఆకులో నుంచి ఆయిల్ వేరే సపరేట్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆకుకూర మిశ్రమం అంతా కూడా బాగా మగ్గే వరకు కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ఆయిల్ అంతా కూడా స్ప్రెడ్ అయ్యి బయటకు వచ్చేస్తుంది కదా, ఆయిల్ అంతా కూడా పీల్చుకుంది గోంగూర. ఇప్పుడు మనం ఈ మిశ్రమాన్ని పక్కకు తీసుకొని అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మిగిలిన గోంగూర మిశ్రమాన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. సేమ్ ఇందాక ఫ్రై చేసినట్టే మిగిలిన ఆకుకూర అంతా కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ ఆకుకూర మిశ్రమం అంతా కూడా మనం సిమి మంట మీద, చిన్న మంట మీద పెట్టి ఆకంతా మగ్గే వరకు కలుపుతూనే ఉండాలి. చూసారు కదా, ఆకు కలర్ చేంజ్ అయ్యి మొత్తం అంతా ఆయిల్ వదిలే వరకు ఇలా కలిపిన తర్వాత ఈ మిగిలిన గోంగూర మిశ్రమాన్ని అంతటినీ కూడా వేరేగా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక స్పూన్ అంతా ఇంగువ మిశ్రమాన్ని వేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేస్తే ఆ వేడి మీద ఇంగువ అంతా కూడా ఫ్రై అవుతుంది. ఇప్పుడు ముందుగా మనం ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి, రుచికి సరిపడా సాల్టు, ఒక 10 నుండి 15 వరకు వెల్లుల్లిపాయ రెబ్బలు, ఇవన్నీ కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అయితే మిక్సీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా కట్టుకోవాలి. చూసారా, ఈ విధంగా బరకగా మిక్సీ పట్టిన తర్వాత గోంగూర మిశ్రమంలో ఆయిల్ పక్కకు తీర్చి ఆయిల్ అంతా కూడా కడాయిలోకి తీసేసి ఇప్పుడు మిగిలిన గోంగూర మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి వేసుకొని బరకగా పేస్ట్ చేసుకోవాలి. మీకు మెత్తగా స్మూత్గా కావాలనుకుంటే చేయొచ్చు, కానీ ఇలా బరకగా కచ్చా పచ్చ చేస్తే బాగుంటుంది కారం కానీ గోంగూర కానీ. ఒకసారి నేను చెప్పిన స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారు కదా, ఇప్పుడు ఈ మిశ్రమం అంతా కూడా గిన్నెలోకి తీసుకొని ఒకసారి మొత్తం అంతా కూడా మిక్స్ అయిందో లేదో కలుపుకుందాము స్పూన్ తోటి. చూసారు కదా, మిశ్రమం అంతా మిక్స్ అయింది. ఇప్పుడు స్టవ్లో ఇంగు వేసిన ఆయిల్, ఎక్స్ట్రా వచ్చిన ఆయిల్ ఉంది కదా, ఇదంతా కూడా పచ్చడి మిశ్రమంలో వేసేసుకొని తాలింపు వేసుకుందాము. ఇప్పుడు తాలింపుకి ఆయిల్ తీసుకొని పచ్చెనపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, జీలకర్ర, తాలింపు దినుసులన్నీ వేసుకొని డీప్గా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు ఆల్రెడీ ఇంగు వేసాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ ప్రత్యేకించి వేయాల్సిన పని లేదు. తాలింపు అంతా కూడా ఫ్రై అయిన తర్వాత పచ్చడి మిశ్రమంలో కలిపేసుకోవడమే. అయితే గోంగూర పచ్చడికి మరీ ఎక్కువ ఆయిల్ ఉండాల్సిన పని లేదండి. ఈ తాలింపు మిశ్రమంలో వేసిన ఆయిల్ సరిపోతుంది. మీకు ఇంకా ఆయిల్ కావాలంటే ఎక్స్ట్రా కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత చల్లార్చి మిశ్రమంలో కలుపుకుంటే సరిపోతుంది. ఈ పచ్చడి మిశ్రమాన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని లేదు. చూసారు కదా, మిశ్రమం అయితే రెడీ అయిపోయింది పచ్చడి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా నచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching అండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే please subscribe my channel. Thank you for watching అండి. Thank you. మీరు ట్రై చేసినప్పుడు రెసిపీ మీకు ఎలా అనిపించిందో, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Thank you.